అలాగే అర్గలా స్తోత్రము, దీనిని పఠిస్తే ఐశ్వర్యం, విజయం, కీర్తి లభిస్తుంది అని చెప్పని చెప్పబడుతున్నది. అలాగే కీలక మంత్రము పారాయణ చేయడం వల్ల సప్తశతి ఫలాన్ని పొందే రహస్యం ఇందులో ఉన్నది. దీన్ని చదవకపోతే సప్తశతి ఫలితం పూర్తిగా రాదు అని కూడా కీలక మంత్రానికి ఉన్నటువంటి విషయం. అందుకే కీలకము అని పిలుస్తుంటారు. దేవీ స్తుతులు అనగా మధుకైటభాసుర వధ అనంతరము కూడా బ్రహ్మాదుల స్తుతి అని చెప్పని మనకు ప్రథమాధ్యాయం చెబుతున్నది. అలాగే రెండో అధ్యాయంలో మహిషాసుర మర్దినీ స్తోత్రముగా చెప్పబడుచున్నది. రక్తబీజాసుర వధ అనంతరము దేవతలు చేసే స్థుతి మూడవ అధ్యాయంగా చెప్పబడుచున్నది. ఇవి అత్యంత ప్రసిద్ధమైన శ్లోకాలుగా మనం అందరం కూడా యాదేవి సర్వభూతేశైన స్తోత్రాన్ని మనం నిత్యము కూడా జపిస్తూ ఉంటుంటాం. ఇంకా మనం దేవి భాగవతం ప్రకారం కూడా చండీ విశేషాలను మనం ప్రధానంగా గమనిస్తూ ఉంటే మూలతత్వం ఆదిశక్తి పరాశక్తి స్వరూపంగా సృష్టి స్థితి లయకారిణిగా మూడు శక్తులు అమ్మవారి నుండి పుట్టాయి అని చెప్పని మనకి ఇక్కడ చెప్పబడుచున్నది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఆమె చైతన్యంతోనే శక్తి పొందుతారు అని చెప్పబడుచున్నది. దేవీ భాగవత 7వ స్కందం 17వ అధ్యాయం నుంచి కూడా అమ్మవారి యొక్క చరిత్రలు వినబడుచున్నాయి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ మూడు కూడా రూపాల యొక్క కలయికే చండీ అని పేర్కొడుచున్నారు. మహాకాళి అజ్ఞాననాశము, మహాలక్ష్మి సంపద శౌర్యం, మహాసరస్వతి జ్ఞానరూపిణి. దేవి భాగవతంలో కూడా ఇటువంటి ఆరాధనలు కూడా మనకు చెప్పబడడం జరిగినది. అనగా మధుకైటభులు యొక్క వధ మదాన్ని మోహాన్ని విడిచిపెట్టాలని, మహిషాసురు యొక్క వధ జడత్వం, ఆవేశం, అహంకారం విడిచిపెట్టాలని, రక్తబీజుల యొక్క వధ అశేష కామ వాసనలను విడిచిపెట్టాలని, అలాగే శుంభ నిశుంభుల వధ అహంకార ద్వంద్వాలని నేను నాది అనే భావాన్ని విడిచిపెట్టాలని. చండీ అమ్మవారు కేవలం రాక్షసులనే సంహరించలేదు, మనసులోని దుర్గుణములను కూడా నాశనం చేసింది అని చెప్పి ఆరాధనా విషయం. ప్రధానంగా కూడా చండీ సప్తశతిలో దేవీ భాగవతంలో కూడా సర్వవ్యాప్త శక్తి సూత్రంగా కూడా వ్యవహరిస్తూ వివరిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వల్ల మంత్ర తంత్ర స్వరూపిణిగా అమ్మవారి యొక్క ఆరాధన పొందగలరు. ఈ యొక్క ఆరాధనని భక్తిగా శ్రద్ధగా ఆచరించవచ్చు. అంటే ఈ యొక్క ఆరాధనా క్రమంలో గణపతి పూజతో ప్రారంభించుకుని మండపారాధన క్రమంలో ఆరాధన చేసుకుని ఋత్విక్కు వరుణ విషయంలో బ్రాహ్మణులకు వరుణ ఇచ్చి, అయ్యా నా బదులు ఈ యొక్క చండీ పారాయణ చేసి పెట్టండి అని చెప్పిన బ్రాహ్మణులకు వరుణ ఇచ్చి వారి ద్వారా చండీ పారాయణ అర్చనలు మొదలైనవి జరిపించుకుని అమ్మవారిని యజ్ఞ స్వరూపిణిని యజ్ఞ రూపంలో షట్పాత్ర ఇత్యాది క్రియములతో యజ్ఞేశ్వరుని ఆరాధన చేసి తద్వారా అమ్మవారి యొక్క ఆరాధన చేయడంతో 13 అధ్యాయములకు కూడా 13 విశేషమైన ద్రవ్యాలను సమర్పించి పూర్ణాహుతితో ఈ యొక్క కార్యక్రమం చండీ హోమము అనేది ముగుస్తున్నది. ఈ యొక్క విషయంలో ఎటువంటివైనా అనుమానాలుంటే అడగవచ్చు. అచ్యుతరామ శర్మ దర్భ, భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా.